డిస్టిక్ లెవెల్ యువ ఉత్సవ్ ఇరవై ఇరవై ఐదులో పాల్గొన్న ప్రభుత్వ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు వైజ్ఞానిక ప్రదర్శన ఎంతగానో ఆకట్టుకుంది. ఈ ప్రదర్శనను నగర mayor Potluri Sravanthi, Vikrama Simhapuri university vice chancellor Vijayaraju పరిశీలించారు. విద్యార్థులను మెచ్చుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా సైన్స్ అధికారి కరుణాకర్ రెడ్డి పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. సుమారు ముప్పై ఐదు మంది విద్యార్థిని విద్యార్థులు ఈ ప్రదర్శనలో తమ వైజ్ఞానిక ప్రదర్శనను ప్రదర్శించారు.
H S C V Nagar from Nawabpet, Nellore. Sand. Sand is remove dust particles and remove impurity water. So its role is uh, purification of water. And for the in water we use this to observe the dust particles and.
This stick is uh, one. If any object will uh, come near to this object, it will detect and uh, give the sensor and give the voice for the blind person. So I will test. When I will place the hand to the sensor, the sensor react and uh, give signals to the buzzer. The buzzer will act and the buzzer will give sound. So by, by this project, a visually impaired person can detect objects and uh, through the vibration of these tires, they can detect which area they will walk in.
Okay.
Next, I request.
అందరికీ నమస్కారం. నా పేరు కరుణాకర్ రెడ్డి, జిల్లా సైన్స్ అధికారి. ఈరోజు నెహ్రూ యువోత్సవ్ కార్యక్రమంలో భాగంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి సైన్స్ మేళా ఇక్కడ జరుగుతూ ఉంది. జిల్లా నలుమూలల నుండి దాదాపు ముప్పై ప్రాజెక్టులు, వ్యక్తిగతంగా ఒక పదిహేను ప్రాజెక్టులు, అదేవిధంగా గ్రూప్లో సమూహ భాగంలో ఒక పదిహేను ప్రాజెక్టులు ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా అటల్ టింకరింగ్ ల్యాబ్ స్కూల్స్ వాళ్ళు drone technology, three D printing techno ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. అదేవిధంగా మిగిలినటువంటి ఇప్పుడు ప్రజెంట్ శాస్త్రీయ దృక్పథంలో ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా అవగాహన కలిగి ఉండాలి, సమాజానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే విషయాలపైన విద్యార్థులు చాలా చక్కగా వినూత్న ఆలోచనలతో ఇక్కడ ఎగ్జిబిట్స్ని ప్రజెంట్ చేయడం జరిగింది. దీన్ని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
మొత్తం ప్రాజెక్ట్స్ ఇక్కడ ముప్పై ప్రాజెక్ట్స్ ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరిగింది. పదిహేను వ్యక్తిగతంగా ఉన్నాయి, ముప్పై పదిహేను వచ్చి సమూహ భాగంలో ఉన్నాయి, గ్రూప్ గ్రూప్ డివిజన్లో ఉన్నాయి. అంటే వ్యక్తిగత విభాగంలో ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి, తృతీయ బహుమతి ఉంటుంది. ప్రథమ స్థానం నిలిచిన వారికి మూడు వేల రూపాయలు, ద్వితీయ స్థానంలో నిలిచిన వారికి రెండు వేల రూపాయలు, తృతీయ స్థానంలో నిలిచిన వారికి పదిహేను వందల రూపాయలు నగదు బహుమతి అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా సమూహ విభాగాలకు ఏడు వేల రూపాయలు, ద్వితీయ బహుమతి సాధించిన విద్యార్థులకు ఐదు వేల రూపాయలు, తృతీయ బహుమతి సాధించిన విద్యార్థులకు మూడు వేల రూపాయలు నగదు బహుమతితో పాటు ప్రశంసా పత్రాన్ని అందజేయడం జరుగుతుంది సార్.
నమస్కారం అండి. నా పేరు ఎం సతీష్ కుమారు, సైన్స్ టీచర్ని ఆర్ఎస్ఆర్ మున్సిపల్ కార్పొరేషన్ పాఠశాలలో. ఈరోజు ఇక్కడ నెహ్రూ యువ కేంద్ర ఆధ్వర్యంలో నెహ్రూ యువోత్సవ్ కార్యక్రమంలో భాగంగా సైన్స్ ఫేర్ అనేటటువంటిది కలెక్టర్ గారి ఆదేశాల మేరకు నిర్వహించడం జరిగింది. మా పాఠశాల ఆర్ఎస్ఆర్ తరపున రెండు ఎగ్జిబిట్స్ ఇక్కడ గ్రూప్ తరపున ఒకటి, ఇండివిజువల్ తరపున ఒక ఎగ్జిబిట్ ప్రదర్శించడం అనేది జరిగింది. ఒకటి, ఈ బ్లైండ్ మెన్స్కు ఎదురుగా ఏ వస్తువు అనేది కనిపించే దానికి అవకాశం లేదు కాబట్టి దాన్ని డిటెక్ట్ చేసి వెంటనే దాన్ని సౌండ్ రూపంలో తెలిపేటటువంటి ఒక స్టిక్ అనేటటువంటిది మా విద్యార్థి తయారు చేయడం జరిగింది. అలాగే విండ్ ఎనర్జీని ఏ విధంగా మనం ఎలక్ట్రికల్ ఎనర్జీగా మార్చుతాము అనేటటువంటి మరొక ప్రాజెక్టును ఈ యొక్క ఇద్దరు విద్యార్థులు తయారు చేయడం జరిగింది. ఈ రెండు ప్రదర్శనలను ఇక్కడ ఆర్ఎస్ఆర్ మున్సిపల్ కార్పొరేషన్ పాఠశాల తరఫున మేము ప్రదర్శించడం జరుగుతున్నది. అలాగే వివిధ పాఠశాలల నుంచి కూడా జిల్లాలో వివిధ పాఠశాలల నుంచి ఇక్కడ సుమారు ముప్పై ఎగ్జిబిట్స్ దాకా వచ్చున్నాయి. ఇండివిజువల్గాను మరియు గ్రూప్గా జరిగింది. వీళ్ళందరికీ ప్రత్యేకంగా ఇండివిజువల్గా వారికి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు, అలాగే గ్రూప్ వారికి కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు నెహ్రూ యువ కేంద్రం వారి తరఫున ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా సైన్స్ కార్యక్రమాలను కూడా ప్రోత్సహిస్తున్నటువంటి నెహ్రూ యువ కేంద్ర వాళ్ళకి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.